అంటే దేవుని పైన కోపపడుతూ ఉంటారు చాలా మంది. బయటేమో అందరి ముందు చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉన్నట్టు, ఏ బాధ లేనట్టు కనపడుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఒకలాంటి కోపము. ఎవరిపైన కోపము? మీ పైన కంటే ఎక్కువ దేవుని పైన. ఏం దేవా, నిన్ను నమ్ముకున్నా కదా, నిన్ను నమ్ముకుంటే నాకేంటిది, నేను అనుకున్నట్టు నా జీవితంలో ఏది జరగట్లేదు. నా కెరియర్ విషయంలో, నా వివాహ విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా ఎడ్యుకేషన్ విషయంలో అంతా కూడా తిన్నగా వెళ్దాం అనుకుంటే అంతా కూడా గలిబిలిగా ఉంది. అటువంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? ఉన్నారా? దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. You are wondering, what do I do with my life? You frustrated with life. ఒక పక్కన చూస్తే బంధువులు, స్నేహితులు అందరు కూడా చక్కగా సంతోషంగా ఉన్నారు, ఆశీర్వదించబడినట్టుగా కనబడుతున్నారు, లేకపోతే నిజంగా ఆశీర్వదించబడ్డారేమో. కానీ మీ జీవితంలో ఏమో బానిసలుగా ఇంకా చిన్న స్థాయిలో, చిన్న పరిస్థితులు, చిన్న స్థాయి అంటే don't think it's only materialistic. అన్ని విషయాల్లో కూడా వారందరూ ఒక అంత లెవెల్కి వెళ్తే నేను మాత్రం ఇక్కడే ఉన్నాను అనే పరిస్థితులు మీరు ఉన్నారేమో. వాళ్ళు అంత భక్తి కూడా చేయని వాళ్ళు, వాళ్ళకేమో ప్రమోషన్ వెంబడి ప్రమోషన్ వస్తుంది, నేనేమో ఇంకా అడుగుపోయిన స్థితిలోనే ఉన్నాను, వాళ్ళేమో ఇంత మంచిగా కొత్తిల్లు కొనుక్కుంటున్నారు, ఇది చేస్తున్నారు. చాలా మందికి ఆశీర్వాదం అంటే ఇవే, ఏంటిది ప్రమోషన్, కొత్తిల్లు, ఇవన్నీ ఆశీర్వాదాలు అనుకుంటూ ఉంటారు. నిజమైన సంతోషము, సమాధానము అది దేవుడిచ్చే అన్నిటికంటే విలువైన ఆశీర్వాదం అని నమ్మట్లేదు. కానీ ఒకవేళ మీ జీవితంలో మీరు ఎంత ప్రయత్నించినా మీ ముందున్న వారే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే అన్నారు, దూసుకుంటూ వెళ్తానే అన్నారు. కానీ మన జీవితం ఏమో స్టక్ అయినట్టు ఉంది. చాలా మందికి వచ్చే ప్రశ్న ఏంటిదంటే, నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నప్పుడు, when I'm staying so holy, nothing seems to change, ఏది కూడా మారుతున్నట్టు కనపట్లేదు. నేను నా భక్తిని నేను ఇవన్నీ ఆచరిస్తున్నప్పుడు, దేవుడు మాటలు అన్ని కూడా ఆచరిస్తున్నా, చూచా తప్పకుండా నేను ఆచరిస్తున్నాను, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ఫ్రస్ట్రేషన్, విసుగు, నిరాశ, నిస్పృహ, ఏం చేయాలి అసలు, ఆగిపోవాలి, అంత వదులుకొని ఇక్కడే ఉండాలా, ఇంకేం ప్రయత్నించకుండా మొత్తం కుప్పకూలిపోతాను అన్న పరిస్థితిలో ఉంటున్నారండి చాలా మంది. ఈరోజు అటువంటి వారితోటి దేవుడు మాట్లాడమంటున్నాడు. ఒకసారి అదే అధ్యాయము, అదే.